త్రీ ట్వంటీ రూపీస్ అంట బర్గర్. మా పూర్విక పోనీ. హ్యాపీ. మనకి వెబ్సైట్ లో మాత్రమే అవైలబుల్ ఉందండి ఆయిల్ అనేది. వీళ్ళకి అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కానీ అసలు ఆ ప్రోడక్ట్ అనేది లేదు. ఏ ఎంత బాగుందో, మనది ఇంతే ఉంది నాన్న, మనది సరిపో.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
ఈ రోజు వీడియో వచ్చి మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసింటే క్లారిటీ వచ్చేసరి సడన్ ప్లానింగ్ అన్నమాట. బెంగళూరు వెళ్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మా పూర్విక first time flight ఎక్కడం కదా నాన్న, మా పూర్విక first time అన్నమాట flight ఎక్కడము. మా బుడ్డదాన్ని తీసుకొని వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నానో ఏంటనేది అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడైతే flight కి టైం అయిపోతుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తాను. ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోతే ఒక పని అయిపోతుంది. బ్యాండేడ్ నాన్న, ఇది బ్యాగ్ పెట్టేస్తా.
వైన్ తిరుగుతుంది, వైన్ తిరుగుతుంది. నేను వెనక్కి వెళ్తుంటే కొంతమంది ముందరకు వచ్చినట్టుంది ఇది.
మైండ్ తిరుగుతుందా? చేయి పెట్టకూడదు అక్కడ.
ఇటు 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 ఇటు
బాగుందా?
వెనకాల వస్తే చెప్పు, మళ్ళీ కింద పడతాను. తింటా బర్గర్.
ఏది బర్గరా? సరే తీసుకో.
అమ్మ హార్ట్ షేప్ చూసావా?
ఎయిర్పోర్ట్లో బర్గర్ చాలా ఎక్స్పెన్సివ్. త్రీ ఎయిటీయా? త్రీ ఎయిటీయా త్రీ ట్వంటీయా బర్గర్? త్రీ ట్వంటీ రూపీస్ అంట బర్గర్. మా పూర్విక పోనీ ఎంత చెప్పు బర్గర్, కాస్ట్లీ పిల్ల.
రావట్లే.
వదలకుండా తినాలి మొత్తం చెప్తున్నా, మళ్ళీ అక్కడికి వెళ్ళే వరకు ఏముండదు. బాగుందా? బాగాలేదా? యమ్మీయా? త్రీ ఎయిటీ రూపీస్ నాన్న, ఆ మాత్రం ఉంటుంది. తిను తిను తిను, వద్దు వద్దు వద్దు.
కొంచెం ఇదో
బాగుందా? తిను.
పన్నీర్ ఉంది.
చెప్పు పూర్విక.
ఎగ్జైటెడ్ ఉంది.
చిన్నారి తల్లి, చిన్నారి తల్లి.
Flight ఎక్కుతున్నందుక
Yes, I so excited.
ఏం చేస్తావు? Flight Flight ఎక్కి ఏం చేస్తావు?
చూస్తాను.
అన్నీ చూస్తుందంట. అండ్ ఇంకోటి విండో సీటే కావాలంట.
అక్కడి నుంచి అన్ని కనిపిస్తాయి కాబట్టి, అక్కడి నుంచి అన్ని కనిపిస్తాయి కాబట్టి.
ఇప్పుడు ఏం కనిపించవు, మేఘాలు ఏం కనిపించవు, ఎండగా ఉంది కదా. మార్నింగ్ టైం అయితే బాగా కనిపిస్తాయి.
మార్నింగే కదా?
కాదు నాన్న, ఎర్లీ మార్నింగ్ అయితే మేఘాలు బాగా కనిపిస్తాయి. ఇప్పుడు ఎండ కాబట్టి అంత క్లారిటీగా కనిపించవు.
ఈవినింగ్ కనిపిస్తాయి కదా.
సరే, నీకోసం flight మధ్యలో ఆగి అట్లా స్టే చేయాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ బంధమో మీకున్నదే నీ నీ.
పూర్వి హ్యాపీయా?
పైకి వెళ్తావు. అరగంట ఫాస్ట్ వెళ్తుంది ఇప్పుడు. అయ్యా
ఇంకా అదిగో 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 అదిగో. హ్యాపీ.
అమ్మా, పైలట్ ఎంత బాగా.
అమ్మో
ఏదో తేడాగా ఉందేంటి?
బాగుందా? నచ్చిందా? సో ఫైనల్లీ బెంగళూరు అయితే వచ్చేసాము. అండ్ ఏ పర్పస్ మీద వచ్చింది ఏంటనేది రేపు వీడియోలో చెప్తా. అండ్ దారిలో అయితే డిన్నర్ చేసేసి ఫస్ట్ అయితే రూమ్కి వెళ్ళాలి, ఆకలేస్తుంది. ఇప్పుడే టైము అరౌండ్ టెన్ థర్టీ అయిపోయింది. మా పూర్వికకి ఫుల్ ఆకలి అంట పాపం. ఏ ప్లేస్కి వచ్చినా ఈ పంచాయతీ అయితే నాకు వదిలేయలేదు. లేచి చాలాసేపు అయింది. టీ కోసం పాకులాడుతున్నాను.
రే రే పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మా అంకిత్ గారిని తీసుకురారా అంటే పాపం కిందకి వెళ్ళి చెప్పాడు. మొత్తానికి అయితే టీ వచ్చింది. టీ తాగితేనే నాకు ఆ డే అంతా మంచిగా ఉంటుంది, కొంచెం యాక్టివ్గా పనిచేస్తాను, లేదంటే
ఏ చాయ్ మనసుకి మందురా భాయ్, ఈ చాయ్ గళాసుకి జే జే.
ఏదో కోల్పోయిన దానిలో ఉంటా. సో టీ అయితే చాలా బాగుంది. మైసూరే కదరా ఇది?
మైసూరు దాటి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్.
మైసూర్ దాటి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ముందుకు వచ్చేసాం. మరి ఏ ఊరో తెలీదు, బట్ ఇక్కడ అంతా చాలా బాగుంది. గ్రీనరీ అంతా, చుట్టూ అట్మాస్ఫియర్ అది బాగుంది. మాకు ఇక్కడ బాల్కనీ కూడా వచ్చింది రూమ్కి. అంతా కొంచెం భయం వేసింది. మా పూర్విక బాగానే పడుకుంది, మా అంకిత గారు బాగానే పడుకున్నాడు. నేనైతే అర్ధరాత్రిలో కొరికి కొరుగు దెయ్యంలాగా చూస్తానే ఉన్నా. కొంచెం భయం వేసింది కొత్త ప్లేసు. సో బట్ బాగుంది. అండ్ ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక మళ్ళీ టచ్లోకి వస్తాను, ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది. సరేనా? చియర్స్.
నేను మా పూర్విక బెంగళూరు వచ్చాం కదా. యాక్చువల్ గా ఏంటంటే ఇక్కడ బాగా ట్రెండింగ్ లో ఉన్న ఒక హెయిర్ ఆయిల్, అదేంటంటే రాధిక ఆదివాసీ హెయిర్ ఆయిల్ చాలా ట్రెండింగ్ లో ఉంది. అయితే ఇది ఎంతవరకు కరెక్టా ఫేక్ అని తెలుసుకోవడం కోసం వచ్చాను. నేను చేసేదంతా జెన్యున్ అని మన ఆడియన్స్ నమ్ముతారు కాబట్టి నేను యాక్చువల్గా ఈ ఆయిల్ తీసుకుందామని వచ్చాను. మా పూర్వికకి నాకు కొంచెం హెయిర్ బాగా గ్రోత్ అవ్వాలి, సో ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటో తెలుసుకొని ఇక్కడ నుంచి ఆయిల్ తీసుకెళ్దామని చెప్పి వచ్చాను. మీ పేరేంటి?
కొండయ్య.
కొండయ్య. ఇది ఆయిల్ ఇక్కడ ప్రిపేర్ చేస్తారా?
అవునమ్మా.
ఆ ఇది ఆయిల్ అంటే ఏమంటారు, హక్కి పిక్కి అంటే ఎందు ఎందుకు అన్నారు హక్కి పిక్కి అని?
మా పొలం మేడం.
మాంద అక్కి పిక్కి అంటే మా కులం, కులం పేరు.
అచ్చా, కులం అంటే హక్కి పిక్కియా? హక్కి పిక్కి అంటే ఏంటో అనుకున్నాను నేను, అందుకని చెప్పి క్లారిటీ చేసుకుందామని చెప్పి అడుగుతున్నాను. ఈ ఆయిల్ యూజ్ చేస్తే మనకి గ్రోత్ అవుతుందా అండి?
అవునమ్మా, అవును, పక్కా hundred percent.
పక్కా. ఇక్కడ ఏంటంటే ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేస్తారు అనేది ప్రాసెస్ మొత్తం నడుస్తుంది. సో నేను ఇటు వెళ్ళ, ఇది ఏరియా ఏంటి?
Madikeri road, Virajpet road dividing double road, B M road, Hunsur. అక్కడ మీరు వస్తే మీరు ఆఫ్లైన్ లో డైరెక్ట్ ఆగి తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
మా ఇక్కడ షాప్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఆయిల్ ప్రిపేర్ అవుతుంది. మీరు ఏమైనా కావాలంటే ఒరిజినల్ బ్రాండెడ్ ఆయిల్ కావాలంటే మీకు ఈడే దొరుకుతుంది ఆఫ్లైన్ లో, ఆన్లైన్ లో కూడా మీకు దొరుకుతుంది.
సో ఇక్కడ ఏంటంటే మనకి ఆఫ్ ఆఫ్లైన్ లో కావాలంటే ఆయిల్స్ అనేవి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
బిఎన్ఎస్ రోడ్
ఇక్కడ స్టోర్ కనిపిస్తా ఉంటది, మీకు తర్వాత చూపిస్తాను. మీకు ఆన్లైన్ లో ఏంటంటే వీళ్ళ నేమ్ అండ్ వీళ్ళ నెంబర్, వెబ్సైట్ లింక్ నేను ఆల్రెడీ ఇస్తాను, అక్కడ మాత్రం మీరు ఆర్డర్ చేసుకోవాలండి. దీని ప్రొసీజర్ చూద్దామా అండి, ఎట్లా చేస్తారు ఏంటి అనేది.
చూపిస్తాం చూపిస్తాం డైరెక్ట్
వేరే ప్లేసా ఎక్కడ?
మా ఆశ్రమంలో చూ- చూపిస్తాము.
ఇక్కడే దగ్గరనే మా ఆశ్రమంలో
అచ్చా, వీళ్ళ ఆశ్రమం ఉందంటే అక్కడికి వెళ్దామా అంటే అక్కడ ఏం చేస్తారు ఏంటో. ఇది రియలా?
రియల్, రియల్.
రియలా పక్కా? ఏ ఎంత బాగుందో.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
మనది ఇంతే ఉంది నాన్న, మనది సరిపోదు. వీళ్ళది ఎంత హెయిర్ ఉందో లాగొచ్చా?
చేయండి ఇలాగ.
ఏ రియల్ హెయిర్. సో ఇప్పుడు ఆయిల్ మీరు ఆల్రెడీ రెడీ చేసేసారు కదా, ఎప్పుడు నైట్ రెడీ చేసి ఇందులో మీరు ఏవేవో యూజ్ చేస్తారు కదా వనమూలికలు, అవన్నీ ఎక్కడుంటే చూడాలంటే మనము ఇప్పుడు ఆశ్రమం దగ్గర ఉంటాయా?
రెడీ చేసేసాము. నైట్ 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 చేసాము. పక్కకున్నామో చూపిస్తాము చూపిస్తాము.
అంటే ఇప్పుడు ఏమేమేసి వీళ్ళు ఇదంతా తయారు చేస్తారు ఏంటనేది అక్కడికి వెళ్ళి చూద్దాము. ప్రెసెంట్ ఇది వచ్చి ఆఫ్లైన్ స్టోర్ వరకే నేను చూపిస్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముంటాయి ఏంటనేది వీడియోలో కవర్ చేస్తా. ఇవి వనమూలికలా ఇవన్నీ?
ఇదన్నీ ఎండిపోయింది.
ఆహా, ఇవన్నీ చేసేసారు కాబట్టి ఇట్లా అయిపోయింది.
ఫ్రై
ఫ్రెష్ గా ఉండేవన్నీ అక్కడ చూపిద్దాం.
తేల్పడి తేల్పడి వదలనే ఉన్నాను.
ఓకే ఓకే, ఆయిల్ ఉంటే ఇలాగ ఉంటుంది.
ఒరిజినల్ ఆయిల్ అంటే మేడం ఇలా ఉంటుంది మేడం, రెడీ చేస్తారు.
ఆహా,
క్లియర్గా ఉంటుంది, మీరు చూడొచ్చు. మీరు ఫేక్ లో కూడా మీకు
సో ఇప్పుడు మనం ఇది ప్యాక్ చేసి సేల్ చేసేయడమేనా?
మీరు ఫేక్ అంటే అది ఇలాగా ఉంటుంది.
ఆహా.
అదే ఓన్లీ వాటర్ తర కలర్ వాటర్ తర
ఇదంటే గట్టి గట్టిలాగా ఉంటే
అవును, చాలా ఫేక్ వస్తున్నాయి
ఇది మేడం, ఇది వేడిగా
బై వన్
ఆన్లైన్ లో.
ఉన్నాయి, ఇది ఇలాగ అయిపోతుంది,
గెట్ వన్ అని చాలా ఫేక్ ఉంది, చాలా మంది వెబ్సైట్.
ఇట్రా.
గట్టిగా అయిపోతుంది.
అచ్చా,
ఎక్కువ కూల్ అయిందనుకో ఈ ఆయిల్ ఇలాగ అయిపోతుంది.
అవునా, ఓకే.
ఎక్కువ కూల్ అయింది అనుకో ఈ ఆయిల్స్ ఇలాగ మారుతుంది.
ఇప్పుడు ఇది ఏం చేస్తారు?
వేడి చేస్తే కరిగిపోతుంది,
మళ్ళీ మళ్ళీ బాయిల్ చేయాలి
అచ్చా, మళ్ళీ బాయిల్ చేస్తే అలా అయిపోతుందా?
అలాగ అయిపోతుంది,
అలా.
ఆహా
ఇది కోల్డ్ టైంలో అలా అవుతుంది మేడం.
కేక్ లాగా ఉంటుంది.
ఆహా, చల్లగా ఉన్నప్పుడు వెదర్. ఓకే, వేడి చేస్తే అట్లా ఆయిల్ అయిపోతుంది, ఇట్లా
కొంచెం
ఆ అయిపోతుంది,
నార్మల్ టైంలో ఇలా గడ్డ కట్టేసినట్టు ఉంటుంది.
ఇలా కేక్ లాగా ఉంటుంది.
<laughs> మరి అక్కడికి వెళ్దామా మనము, చూద్దామా?
పోదాం పోదాం చూద్దాం.
ఏ పూర్విక ఆయిల్.
గరం గరం ఒరిజినల్ కొంచెం చలి టైంలో ఇలా ఉంటుంది.
సో ఇది వచ్చి ఒరిజినల్ ఆయిల్ అన్నమాట. అంటే కొంచెము గడ్డ కట్టినప్పుడు ఇట్లా తయారవుతుంది. కొంచెము ఏదైనా నార్మల్ ప్లేస్ లో పెడితే నార్మల్ గా ఆయిల్ అయిపోతుంది.
ఒక ఫైవ్ మినిట్ బాయిల్ చేయాలి,
ఇది బాయిల్ చేయాలా?
చేయొచ్చు,
లేదు, బయలు చేయ అవసరం లేదు, అలాగే రాసుకోవచ్చు.
జస్ట్ నార్మల్ పెట్టి పెట్టేయచ్చు కదా.
అలా కూడా చేయొచ్చు.
అంతే.
సో ఇది వచ్చి షాంపూ అంట. సో ఇవైతే తీసుకెళ్తున్నాను ఇక్కడికి వచ్చి.
అమ్మా నువ్వు టూ టూ తీసుకో, ఒకటి నాకు సపరేట్ ఉంచి నీకు.
ఓకే, సో ఇది యూజ్ చేసిన తర్వాత నేనే మీకు రిజల్ట్ ఎలా ఉందని చెప్తాను. నేను పక్కా ట్రస్ట్ అనుకుంటేనే ఇంత దూరం వస్తాను, లేకపోతే నేను రాను కూడా రాను. వన్స్ యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ చూపిస్తాను.
Welcome Mysore Karnataka Adivasi hair oil, welcome welcome.
Thank you, thank you. So మనం ఇంత ముందు అక్కడ ఆఫ్లైన్ స్టోర్ చూసాం కదా, ఇప్పుడు ఏంటంటే మన ఆశ్రమంకి వచ్చాము. నాకైతే ఒక మంచి విలేజ్ కి వచ్చిన ఒక అట్మాస్ఫియర్ ఉంది చెప్పాలంటే. ఇవన్నీ మూలికలా అండి?
అన్ని మూలికలే, వెండు వెండిపోయిన మూలికలు, అది పచ్చది పచ్చది.
ఇన్ని ఇన్ని ఆహా, ఇన్ని యూజ్ చేస్తే ఒక ఆయిల్ తయారవుతుందా?
ఆ ఇది ఇంత అన్ని యూజ్ చేస్తేనే ఒక ఆయిల్ తయారవుతుంది.
ఆహా, చాలా ఉన్నాయి కదా వెరైటీస్ అన్ని.
ఆ వెరైటీ ఇంత పెడితేనే ఎండుకలు పెరుగుతుంది, జుట్టు ఊడుకుంటా రాలకుంటా ఉన్నదానికే ఇది అన్ని పెడితేనే ఒక ఆయిల్ తయారవుతుంది.
ఆ ఇప్పుడు మీకు వీటన్ని నేమ్స్ తెలుసా?
అన్ని అన్ని పేర్లు తెలుసు మాకు.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవన్నీ మీరు?
ఇదంటే చెట్టులో పుట్టులో అన్ని దొరుకుతుంది, ఇంకా అడవిలో దొరుకుతుంది, ఇంకా చెరువుగట్టులో దొరుకుతుంది, ఇంకా మన ఇది చేళ్ళు ఉంటుంది కదా, జమీన్ కృషి చేస్తారు కదా, దాంట్లో దొరుకుతుంది.
ఆ, ఆ. ఇవన్నీ కలెక్ట్ చేయడానికి మీకు ఎన్ని డేస్ టైం తీసుకుంటారు?
ఇది వానాకాలంలో కూడా వానాకాలంలో కూడా కొద్దిగా దొరుకుతుంది, ఎండాకాలంలో కూడా కొద్దిగా దొరుకుతుంది.
ఉమ్. మీకు ఈ మధ్యన వర్షాలు ఎక్కువ అయినాయి కదా, మరి మీకు ఏం ప్రాబ్లం అవ్వలేదు కదా?
ఏం ప్రాబ్లం అవదు అంటే వర్షాలు ఎక్కువ పడితేనే మూలికలు చెట్టు పుట్టులన్నీ పెరిగితేనే దాని లోపల నుంచి మాకు ఇదన్నీ దొరికేది.
ఆ. ఆహా. ఒక చిన్న విషయం అండి, మీకు ఈ థాట్ ఎందుకు వచ్చింది, వీటితో ఆయిల్ చెయ్యాలనే థాట్ మీకు ఎందుకు వచ్చింది అసలు?
ఇదంటే మా పాత కాలంలో, మా పూర్వపు కాలంలో మా పెద్దవాళ్ళు ఇది అమ్మేది కాదు, ఇంటిలో చేసి రాసుకునేది.
ఉమ్. ఉమ్. ఆహా.
అలాగనే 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 కొన్ని మనుషులకి తెలిసి తెలిసి నాకు కొద్దిగా చేసేయండి, నాకు కొద్దిగా చేసేయండి అని పక్కింటి వారు వాళ్ళు ఊరు వాళ్ళు అందరూ మమ్మల్ని చెప్పి వాళ్ళకు కూడా కొద్ది కొద్దిగా ఇచ్చేది.
ఉమ్. ఉమ్.
అలాగనే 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 ఇది వైరల్ అయింది.
సో అలా చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఈ రోజు ఒక పెద్ద బ్రాండ్ కింద వచ్చేసింది మన ముందుకి. ఇప్పుడు ఎక్కడ చూసినా చాలా మంది ఏంటంటే ఆదివాసీ హెయిర్ ఆయిల్ హెయిర్ ఆయిల్ అని చెప్పి యూజ్ చేయడం మొదలెట్టారు. ఎగ్జాంపుల్ ఏంటంటే వీళ్ళ హెయిర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది రిజల్ట్ ఎలా ఉందనేది. సో నాకు ఫ్యూచర్ లో అంత హెయిర్ రావాలండి, పక్కా వస్తుంది.
వస్తుంది, పక్కా వస్తుంది.
వస్తే నేను మళ్ళీ ఇక్కడికి వస్తా.
Yes, very good,
so ఇవన్నీ వనమూలికలు యూజ్ చేస్తేనే ఒక హెయిర్ అనేది తయారవుతుందండి. వీటి వెనక చాలా కష్టం ఉంది వాళ్ళు పడేది, కానీ మనకేంటంటే జస్ట్ చూసే వాళ్ళకి ఏం అనిపించదు. నాకు ఈ కొంచెం సేపులోనే అర్థమైంది వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ఒక ఆయిల్ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం అని అనుకుంటాం, కానీ చూసినంత ఈజీ కాదు. ఇవన్నీ మనకి సిటీలో దొరకాలంటే అది ఇంపాసిబుల్ అవ్వదు. సో ఇక్కడ అడవుల్లో దొరికే మూలికలు ఏవైతే ఉన్నా అవన్నీ తీసుకొచ్చి వీళ్ళు ఒక ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి, అంటే మనకి చాలా వరకు మనకు ఉండే ప్రాబ్లం ఏంటంటే hair fall. Ninety nine percent అందరికి హెయిర్ ఫాల్ ఉంటుంది కాబట్టి హెయిర్ ఫాల్ అంతా కంట్రోల్ అయ్యి హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి ఈ అన్ని వనమూలికలు మనకి హెల్ప్ అవుతున్నాయి. Thank you so much అండి.
welcome, thank you so much.
And ఇంకొకటి, సో మీ గురించి ఒక ఫేక్ ఎలిగేషన్స్ వస్తున్నాయంటే కొంతమంది యూట్యూబర్స్ ఇదంతా ఫేక్ ఆయిల్ యూజ్ చేయొచ్చు యూజ్ చేయొద్దు అది ఇది అని చెప్తున్నారు. మీరు ఏం చెప్తారు దానికి?
ఎందుకంటే అమ్మా కొన్ని యూట్యూబర్స్లకి ఆదివాసీ మనుషులు ఇంత ఇంత మంచి ఆయిల్ చేస్తా ఉన్నారు అని వాళ్ళకి మనసులో ఇది వచ్చి కోపం వచ్చి ఫేక్ మనీ చెప్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంచెం కొన్ని మనుషులు తీసుకుపోయి ఒక రోజు రెండు రోజులు వాడి జుట్టు పెరగలేదు అని అది కూడా ఫేక్ చెప్తారు.
ఉమ్,
ఇదే అంటే రెండు బాటిల్ ఆయిల్, రెండు బాటిల్ ఆయిల్
కండిషన్ ఎలా ఉంటుంది అలా వాడాలి.
ఉమ్,
ఈలాగా రెండు బాటిల్ ఆయిల్ ఒక ఆడ లేడీస్ కి ఆరు నెలలు వాడారనుకో వాళ్ళకి జుట్టు మంచిగా పెరుగుతుంది, జుట్టు ఊడుకుంటూ ఉంటుంది, అలాగే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఏం ఏం చేస్తారు, ఏమేమో డ్యూటీలో ఉంటారు, ఒక రోజు రెండు రోజులు రాస్తారు, ఏమి ఇలాగా అని వాళ్ళు మా మాతో ఇది చేస్తారు.
అంటే ఏదైనా కానీ మనం ప్రాపర్ గా యూజ్ చేసి కొంచెం టైం ఇస్తే అది రీగ్రోత్ అవడానికి హెల్ప్ అవుతుందండి. ఒకటే రెండు సార్లు వాడేసి మనకి రీగ్రోత్ అవ్వాలనేది అది ఇంపాసిబుల్, అది ఏ ఆయిల్ కూడా అవ్వదు. సో మినిమం టైం ఉంటుంది. అంటే మనకు ఆల్రెడీ హెయిర్ ఫాల్ అయిపోయేది, కొన్ని హెయిర్ ఆల్రెడీ మనకి రూట్స్ నుంచి ఊడిపోతాయి కాబట్టి అవి ఊడిపోతాయి.
బీబీఆర్ ఉంటుంది కదా మేడం, వాడి పక్కా రిజల్ట్ వస్తుంది.
ఆ ఆయిల్ పడడానికి మనకి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం వెయిట్ చేయాలి.
కండిషన్
వాడకుండా వెంటనే రిజల్ట్ వచ్చేయాలి, మనకి హెయిర్ రీగ్రోత్ అవ్వాలి అంటే అది ఇంపాసిబుల్. మినిమం టైం పడుతుంది కాబట్టి వాడండి. వాడిన తర్వాత మీరే రిజల్ట్ అనేది చెప్పాలి. ఎవరు ఎవరియో ఫేక్ న్యూస్ చూసేసి పాపం వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు, because నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. ఇవన్నీ పెట్టి ఒక ఆయిల్ క్రియేట్ చేయాలంటే మినిమం చాలా టైం తీసుకుంటుంది. వీళ్ళ కష్టం ఇది. వీలైతే మనం సపోర్ట్ చేద్దాము, అంతేగాని
మీకు చూసాం కదా, ఆయిల్ అంటే అన్ని టైం అవుతుంది మేడం. అది డ్రై అయి అవుటర్ వస్తే ఆయిల్ క్లియర్గా వస్తుంది.
ఇక్కడ కూడా ఉన్నాయి మేడం, అది చేసినది ఇక్కడ కూడా ఉన్నాయి,
ఆహా సో ఇవన్నీ చేస్తేనే ఆయిల్ ప్రిపేర్ అవుతుంది. ప్లీజ్ దయచేసి ఫేక్ ఎలిగేషన్స్ అయి పెట్టకుండా వీలైతే వీళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. సో ఆ మంచి మనకి ఎప్పటికైనా ఉంటుంది.
ఇక్కడ కూడా చేసి పెట్టి ఉన్నాము. అదే
ఇది కూడా ఆయిలేనా అండి?
ఆయిల్ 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 అమ్మా ఇది అది అది కూడా ఆయిలే.
అక్కడ చేసింది సేమ్ ఆయిలా? బట్ ఇందులో రోజెస్ ఉన్నాయి.
అందులో రోజు ఉన్నాయి, ఇది అయిపోయింది, డ్రై అయిపోయింది. ముందు చూపించాము కదా,
ఆహా ఆ
ఇప్పుడు ఫిల్టర్ చేస్తారు.
అది డ్రై అయిపోయింది. ఇది పచ్చగా పెట్టాము, ఇది
సో ఇప్పుడు మనం ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసిన తర్వాత అక్కడ చూసిన ఆయిల్ ఏదైతే ఉందో అది వస్తుంది.
అది వస్తుంది.
అన్ని మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేశారుగా మీరు అందరూ. నేను కదపచ్చా?
ఫిల్టర్ చేస్తే మేడం ఇలా వస్తుంది మేడం.
ఆ వస్తుంది, ఒక్క నిమిషం. వామ్మో చాలా ఉన్నాయిగా ఇందులో. అమ్మా అమ్మా కష్టం లేపాలంటే.
అమ్మ ఇట్రానా?
వద్దు నాన్న, చాలా బరువు ఉంది.
సార్ లేపండి.
ఆ రావట్లేదు, ఒక నిమిషం ఉండు పూర్విక, ఉండు పూర్విక.
ఏం బరువురా స్వామి.
ఇది చాలా వెయిట్ ఉంది అసలు. నేను అందుకే అంటున్నా వీళ్ళది చాలా కష్టం అని చెప్తున్నా, పాపం వాళ్ళు చేసే పని.
అంకుల్ నేను లేపనా? నేను మిక్స్ చేస్తా.
కాదండి, ఒక చిన్న డౌట్, ఇక్కడ ఇన్ని మూలికలు ఉన్నాయి కదా, కొన్ని పేర్లు చెప్తారా రఫ్ గా నాకు?
చెప్తాను.
నాకైతే తెలుసు, ఇది ఉసిరికాయ అని తెలుసు, ఆ ఇది ఆనియన్స్ అని తెలుసు, అది వచ్చి మందారాకులు మందార పూలు అని తెలుసు, రోజ్ ఫ్లవర్స్ కొన్ని తెలుసు, బట్ ఇవన్నీ నాకు తెలియదు.
మీకు తెలిసినది కృష్ణ తులసి,
ఆ కృష్ణ తులసి ఇది ఆయిల్లో యూజ్ చేస్తారా?
కృష్ణ తులసి,
ఫ్రెష్ గా ఉంది.
డాండ్రఫ్ మంచిది మేడం. అది
అడవి లింబకాయ,
డాండ్రఫ్ పోతుందా?
ఇది ఇది అవుతుంది కదా,
అదా?
అడవి లింబకాయ.
ఆ నిమ్మకాయ.
కుజాలు కుజాలు అవుతుంది కదా, అందుకు.
ఇవి
ఇది చూడమ్మా, ఇది వేరు, పచ్చ పచ్చ వేరు.
ఇదా? ఇవి మనము
అరండి అరండి.
అరండి అరండి
వినాయక చవితి రోజు మనము ఆ పాలవెల్లి కడతాం కదా.
క్యాస్ట్రల్ క్యాస్ట్రల్ ఆయిల్ మేడం, దాంట్లో క్యాస్ట్రల్ ఆయిల్ చేస్తారు.
Yes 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 yes.
అచ్చా. So ఇవి అంకిత్, మనము వినాయక చవితి రోజు పాలవెల్లికి కడతాం కదా పెద్ద పెద్ద కాయలు, ఇది కూడా ఆయిల్లో యూజ్ చేస్తారంట. పాలవెల్లికి కడతాం కదా పెద్ద పెద్ద కాయలు, ఇది కూడా ఆయిల్లో యూజ్ చేస్తారంట.
Madam మా భాషలో కోద్రాను ఫూల్, కోద్రాను ఫూల్, కోద్రాను ఫూల్, కీరనెల్లి, కీరనెల్లి.
ఇదేంటండి? ఆహా కీరనల్లి అని.
దీని దీంట్లో కీరనెల్లి దీని కిందగా ఆక ఆకగా ఉంటుంది చూడు, కాయ కాయగా.
కొన్ని మనకు అర్థం కాదు.
తెలుగులో ఏమంటారు?
తెలుగులో ఏమంటారు
తెలుగు మాకు అంత తెలియదు
వాళ్ళకి తెలియదు, నాకు తెలియదు.
చూడమా, అడవి లింబకాయ.
లింబకాయ అంటే నిమ్మకాయ.
దీనికి తింటారు కూడా అలాగనే.
ఆహా,
దీంట్లో ఇది ఉంటుంది.
తింటారంట ఇది.
ఇంకో ఆయిల్లో కూడా మేము చేస్తాం, ఆయిల్ కూడా చేస్తాం దీంట్లో.
ఇవి కుంకుడుకాయ?
కుంకుడుకాయ కాదమ్మా, తెలుగులో ఏం చెప్తారు?
అదే నాకు అర్థం కాలే ఏంటి.
కుంకుడుకాయ ఆడ ఉన్నాయి, అరెఠో.
ఈ మూలికలన్నీ మీకే తెలియాలి.
జంగ్లీ జంగ్లీ ఘాఖన పండ, దీని దీనికి మా పేరులో జంగ్లీ ఘాఖన పండ, ఘాఖని జడిన పండ. ఇది మీకు తెలుసు.
సీకాయ, సీకాయ
బేడుకు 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 బేడుకు.
అంటే
ఆ గోకృణ పాలు, గోకృణ పాలు, ఆ మందారం, గులాబీ,
మందారమా? మందారం, గులాబీ, లెమన్.
ఇది జటేమాసి, జటే జటేమాసి జటేమాసి, ఎడంబరి బలంబరి స్పెషల్,
ఏంటివి?
ఎడంబరి బలంబరి.
హెయిర్ స్ట్రాంగ్గా ఉంటుంది మేడం.
అచ్చా, స్ట్రాంగ్ గా ఉండడం కోసం అంట.
ఇవన్నీ వన్
ఇంకా మా మా ఆయిల్లో స్పెషల్ గా పేరు ఉంటుంది ఒకటి, నీలాంబరి.
నీలాంబరియా?
ఇదే నీలాంబరి.
ఆహా.
ఇదే కొద్దిగా ఎండిపోయినది,
ఇవన్నీ కలెక్ట్ చేయడానికి మీకు చాలా టైం పడుతుంది అనుకుంటా
చాలా టైం పడుతుంది.
వన్ డే అవుతుంది మేడం.
కదా?
ఒక మనిషి ఒక మనిషి చేతి కాదు, పది ఇరవై మనుషులు పోతే అన్ని వనమూలికలు దొరికేది.
సో ఇవన్నీ కలిపితే మనకి ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతుంది అన్నమాట. అసలు దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇవన్నీ?
ఇది వన్ నైట్
వన్ ఎయిటా? అమ్మో, వన్ నాట్ ఎయిట్ అంట. కలెక్ట్ చేయడానికే మీకు మంచిగా టైం పడుతుంది.
టైం పడుతుంది. అలాగనే ఒరిజినల్ కోకోనట్ ఆయిల్లో వేసి మేము రెడీగా చేస్తాం, దీనికి చేస్తాము, బాయిల్ చేసి చేస్తాయి.
ఇంకొక డౌట్, ఇప్పుడు మీది
ఇలా వస్తుంది మేడం. ఫిల్టర్ చేసిన తర్వాత ఆయిల్ అంటే హాఫ్ లీటర్ బాటిల్.
ఇప్పుడు మీరు ఆయిల్ ఇది ఆర్డర్ చేయాలంటే మన నెంబరు, వీళ్ళ నెంబరు, తర్వాత వీళ్ళ వెబ్సైట్ లింక్ ఏదైతే ఉందో నా డిస్క్రిప్షన్ లో పెడతాను. దాని ద్వారా మీరు ఆయిల్ ఆర్డర్ చేస్తేనే ఇది ఒరిజినల్ అని. ఒకవేళ మీరు వేరే వేరే యాప్స్ లో తీసుకొని మీరు ఆయిల్ ఆర్డర్ చేస్తే అది ఫేక్ అయితే పక్కా వస్తాయి. కొన్ని కొన్ని ఏంటంటే మనకి ఆర్డర్ చేసినప్పుడు కూడా ఫేక్ వస్తున్నాయి అంటే డెలివరీ బాయ్స్ వచ్చినప్పుడు కూడా ఆర్డర్ ని క్యాన్సిల్ చేయడము, మళ్ళీ వాళ్ళు వేరేది పంపించడము, ఇవన్నీ జరుగుతున్నాయంట. అలా కాకుండా ఉండాలి అంటే మెయిన్ ఎంత దూరం వచ్చింది రీజన్ ఏంటంటే ఇది రియల్ ఫేకా తెలుసుకోవడం కోసం వచ్చాను. ఇవన్నీ చూస్తే నాకు అర్థమైంది ఏంటి, ఇది పక్కా రియల్. సో వీళ్ళని సపోర్ట్ చేయండి. నెంబరు అండ్ లింక్ ఏదైతే ఉంటుందో వెబ్సైట్ లింక్ మాత్రం నేను నా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. దాని ద్వారా మాత్రం ఆయిల్ పెడితే ఆర్డర్ చేస్తే మీకు ఈ ఆయిల్ అనేది వస్తుంది.
ఈ ఆయిల్ కావాలంటే మైసూర్ కర్ణాటక వచ్చేయండి వచ్చేయండి త్వరగా త్వరగా.
రండి రండి రండి.
ఇంటి లొకేషన్ కావాలా మీకు మేడం యూట్యూబ్ లో దొరుకుతుంది. స్టోర్ లొకేషన్ కావాలా మేడం యూట్యూబ్ లో దొరుకుతుంది. Another platform not allowed.
So మీకు ఇంత ముందు చూపించింది వచ్చి ఆఫ్లైన్, మీకు ఇటు నియర్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చి డైరెక్ట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ వరకు అయితే మీకు నెంబరు, వెబ్సైట్ లింక్ నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా మాత్రం మీరు ఆర్డర్ చేసుకుంటే ఈ ఒరిజినల్ ఆయిల్ అనేది వస్తుంది.
అలాగే మీ అలాగే మీ వీడియో వేరే యూట్యూబ్లో చూడవచ్చు.
అండ్ నా వీడియో నా నా ఛానల్లో మాత్రమే ఉంటుంది, వేరే యూట్యూబ్లో చూసి మీరు దయచేసి ఆర్డర్ చేయొద్దండి. ఒక Madhureddy official మాత్రమే ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఉంటాయి. వేరే ఛానల్లో చూసి మీరు ఆర్డర్ చేస్తే దానికి నేను రెస్పాన్సిబిలిటీ కాదు. ఎందుకంటే ఇంత దూరం వచ్చి నేను కేవలం మీకు హెల్ప్ చేయాలి, వీళ్ళని సపోర్ట్ చేయాలని ఒక ఉద్దేశంతో ఇంత దూరం వచ్చాను. పదే పది సార్లు చెప్తున్నాను అంటే నా ఛానల్లో ద్వారా మీరు ఆర్డర్ చేసుకుంటేనే రియల్ ఆయిల్ అనేది మీ దగ్గరికి వస్తుంది. వేరే వాళ్ళని, ఫేక్ వాళ్ళని, ఫేక్ ఎలిగేషన్స్ చేసే వాళ్ళని దయచేసి సపోర్ట్ చేయొద్దు. సో వీళ్ళని సపోర్ట్ చేస్తే దేవుడు మనల్ని ఎప్పటికీ కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్నది పని అయితే కాదు, చాలా కష్టము. మనం చూసినంత ఈజీ కాదు ఏదన్నా చెప్పాలంటే. వీళ్ళ కష్టం అనేది ఎంత ఉంది అనేది నాకు ఇక్కడికి వస్తే అర్థమవుతుంది, వీళ్ళ వెనకాల ఎంతమంది ఉన్నారు అనేది. సో దయచేసి వీళ్ళని అయితే సపోర్ట్ చేయండి. Radhika Adivasi herbal hair oil. So ఇప్పుడు ఆయిల్ ప్రిపరేషన్స్ మనము ఈ మూలికల పేరు వచ్చి ఎడ ఎడమరి బలపరి, ఆ
ఎడమారి బలమారి
ఆ ఎడమరి బలమరి
ఎడమరి బలమరి అంట. సో ఇవి ఇందులో వేస్తున్నాం. వేయి నాన్న.
కోద్రును ఫూల్,
ఆ
కూతురు పూల్
కోద్రును ఫూల్,
కూద్రును ఫూల్ అంట. రాంగ్ గా మాట్లాడితే క్షమించండి, జస్ట్ నాకు రావు కాబట్టి చెప్తున్నా.
కూతురు పూల్
కోద్రును ఫూల్.
లేదు మేడం, గోర్జనం నువ్వు గోర్జనం.
కాయ కాయ కాయ.
ఇవి
తరువన్ను ఫూల్, తరువన్ను ఫూల్, తరువడు
ఆ తరువన్ను ఫూల్ అంట. ఇవి కొన్ని
ఓయ్
తరువన్ను ఫూల్, తరువను
ఆ
కాజీరు
కాళోజీరు, కాళోజీరు,
కాలవ జీరు,
బ్లాక్ జీరా, బ్లాక్ జీరా, కరే జీరా, కరే జీరా.
బ్లాక్ జీరా, బ్లాక్ జీరా అంట.
కాళోజీరు. మా మా భాషలో కాళోజీరు.
నాకు తెలుగులో అంత రాదు మేడం.
మీకు తెలుగు రాదు, నాకు కన్నడ రాదు, సరిపోయింది.
ఇదే గజగాని గోళి, గజగాని గోళి
ఇదేంటి?
గజ్గాని గోళీ,
గజగాని
గజగాని గోల్.
గోళీ.
గజగా పూర్విక ఆగు పూర్విక అటు చూడు. రాధిక ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అనేది ఒక్క మనకి వెబ్సైట్ లో మాత్రమే అవైలబుల్ ఉందండి ఆయిల్ అనేది. వీళ్ళకి అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కానీ అసలు ఆ ప్రోడక్ట్ అనేది లేదు. దయచేసి మీరు కొనేటప్పుడు ఒక వెబ్సైట్ లో మాత్రమే, అది కూడా నా డిస్క్రిప్షన్ లో ఉన్న website link and link and number తో మాత్రం మీరు ఆర్డర్ చేసుకోవాలి. ఇంకోటి, నేను పెట్టిన నెంబర్ కి మీరు కాల్ చేసి వీడియో కాల్ లో చేసి ఇది ఒరిజినల్ కాదని చెప్పి మీరు రెటిఫై చేసుకొని మీరు ఆర్డర్ చేసుకోండి. ఒరిజినల్ అయితే వీళ్ళు మాత్రమే కనిపిస్తారు, అది మాత్రం పక్కా గుర్తుంచుకోండి.
ప్లాట్ఫామ్ ఏమో మీకు దొరుకుతుంది, అక్కడ మా ప్రోడక్ట్ రాదు మేడం. యూట్యూబ్లో ఏ లింక్ ఉంది ఆ లింక్లో ఓన్లీ మీకు మా ప్రోడక్ట్ దొరుకుతుంది. మీ దగ్గర ఆర్డర్ వచ్చిన తర్వాత మాకు ఒక టూ మినిట్స్ వీడియో కాల్లో ప్రోడక్ట్ మీరు చూపిస్తే మేము వెరిఫై చేస్తాం మనదా లేదా వేరే వాళ్ళదని. మేము వెరిఫై చేసి తర్వాత మీరు ఆర్డర్ రిసీవ్ చేయొచ్చు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఇచ్చిన లింక్ ద్వారానే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. వేరే వెబ్సైట్లోకి వెళ్ళి దయచేసి చెయ్యొద్దు. ఎందుకంటే మీరు ఫేక్ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మేము ఎలాంటి రెస్పాన్సిబిలిటీ పే చేయలేము. మాది నేను ఏదైతే చూపించానో ఆ వెబ్సైట్లోనే ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారానే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో మాత్రం వేరే వెబ్సైట్లో వీళ్ళ ప్రోడక్ట్ అనేది అవైలబుల్ లేదు. ఇది మాత్రం పక్కా గుర్తించుకోండి.
Subscribe now and press the bell icon. Never miss an update.